వృద్ధుల్ని మంచిగా చూస్తున్నారని చెప్పేసి నేను విన్నాను.
వృద్ధుల్ని నేను విన్నాను.
వారిని బట్టి నిజంగా నేను సంతోషిస్తూ ఉన్నాను.
సంతోషిస్తా ఉన్నాను.
ఆ విధంగా మరి ముందుకు పోవటం చాలా మంచిది.
ఆ విధంగా మరి ముందుకు చాలా మంచిది.
మరి ఈ సమయంలో అలాంటి చూసేటువంటి వారు చాలా మనకు ఆదర్శప్రాయులు.
సమయంలో అలాంటి చూసేటువంటి వారు ఆదర్శప్రాయులు.
మనమందరం కూడా దయచేసి ఆ విధంగా వారిని గౌరవించి ప్రేమించే వారంగా ఉండాలని మరి ప్రేమతో నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
మనమందరం కూడా దయచేసి ఆ విధంగా వారిని గౌరవించి ప్రేమించే వారంగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను.
కాబట్టి నేను డబ్బుండి చేసే పని కాదు ఇది, నన్ను దయతో క్షమించండి.
కాబట్టి డబ్బుండి పని కాదు, క్షమించండి.
ఇక్కడ ఒక విషయం, నేను పద్నాలుగు సంవత్సరాలుగా పద్దెనిమిది సంవత్సరాలు అయింది సేవలోకి వచ్చి, కానీ పద్నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలు నేను చేస్తూ ఉన్నాను.
ఇక్కడ ఒక విషయం, పద్నాలుగు సంవత్సరాలుగా సేవలోకి వచ్చి పద్నాలుగు సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాను.
మరి నేను డబ్బుండి చేయటం లేదండి, దయచేసి నన్ను క్షమించండి, నన్ను మీరు వేరే విధంగా భావించొద్దు.
మరి దయచేసి క్షమించండి, వేరే విధంగా భావించొద్దు.
ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఒక ట్రస్ట్ లాంటిది ఉంటే మంచిదయ్యా అని చెప్పేసి మరి దైవ సేవకులు కొంతమంది నాకు సలహా ఇస్తే, కనీసం రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా నా దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితులు కాబట్టి, ఎన్ని సంవత్సరాలు డబ్బే ముఖ్యం అనుకుంటే, నాకు ఒక హోదా ముఖ్యం అనుకుంటే నేను ఎప్పుడూ అలా చేసి ఉండేవాడిని, చదువు లేనుండి కాదు.
ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఒక ట్రస్ట్ లాంటిది మంచిదయ్యా అని చెప్పేసి మరి దైవ సేవకులు కొంతమంది సలహా ఇస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేని కాబట్టి ఎన్ని సంవత్సరాలు డబ్బే ముఖ్యం అనుకుంటే, నాకు ఒక హోదా ముఖ్యం అనుకుంటే నేను ఎప్పుడూ అలా చేసి ఉండేవాడిని, చదువు లేనుండి కాదు.
కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు మరి డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు ఆ రోజున మా మామయ్య గారు యేసు గారు నంబరేసు గారు చనిపోయారు.
కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు మరి పంతొమ్మిదో తారీఖు ఆ రోజున మామయ్య గారు యేసు గారు చనిపోయారు.
ఆ రోజున రిజిస్టార్ గారు మాకు స్లాట్ వైరాలో మాకు రిజిస్టార్ గారు టైం ఇచ్చారు.
ఆ రోజున రిజిస్టార్ గారు మాకు స్లాట్ వైరాలో మాకు రిజిస్టార్ గారు టైం ఇచ్చారు.
మరి అయినా కానీ ఆ రోజున మేము దాన్ని రిజిస్ట్రేషన్ చేయించి ఈ విధంగా మరి కొంతమంది కొంతమందికి మరికొంతమందికి ఎక్కువ సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
మరి అయినా కానీ ఆ రోజున మేము దాన్ని రిజిస్ట్రేషన్ చేయించి ఈ విధంగా మరి కొంతమంది కొంతమందికి మరి కొంతమందికి ఎక్కువ సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
నేను ఒక్కరిని అనుకోండి, నేను అడిగితే ఏమంటారంటే నువ్వు నీ కోసం వాడుకుంటున్నావో ఏం చేస్తున్నావో మాకు తెలియదు కదా అనుకుంటారు.
నేను ఒక్కరిని అనుకోండి, నేను అడిగితే ఏమంటారంటే నీకోసం వాడుకుంటున్నావో ఏం చేస్తున్నావో మాకు తెలియదు కదా అనుకుంటారు.
కాబట్టి ఒక ట్రస్ట్ అనేది ఉంటే దానికి ఒక సహాయం అనేటువంటిది వాళ్ళు చేస్తారు, అది నమ్మకం ఉంటుంది.
కాబట్టి ఒక ట్రస్ట్ అనేది ఉంటే దానికి ఒక సహాయం చేస్తారు, అది నమ్మకం ఉంటుంది.
కాబట్టి ఆ విధంగా ఇంకా మరికొన్ని కార్యక్రమాలు అలా చేయడానికి నేను దేవుని ప్రియులారా ముందుకు సాగుతున్నాను.
కాబట్టి ఆ విధంగా ఇంకా మరికొన్ని కార్యక్రమాలు చేయడానికి నేను ప్రియులారా సాగుతున్నాను.
కాబట్టి ఒకటి గమనించండి, మరి ఏది ఏమైనా ఇప్పుడు ఈనాడు వృద్ధులుగా వాళ్ళు ఉన్నారు, రేపటి దినాన మనం కూడా ఆ స్టేజ్లోకి వెళ్ళాలి.
గమనించండి, ఏది ఏమైనా ఇప్పుడు ఈనాడు వృద్ధులుగా వాళ్ళు ఉన్నారు. రేపటి దినాన స్టేజ్లోకి వెళ్ళాలి.
కన్ కొడుకులు కన్నారు, వాళ్ళు కోడళ్ళని కనలే కదా.
కొడుకులు కన్నారు, కోడలను కనలే కదా.
కానీ ఒక్క మాట నేను చెప్తున్నా, మా అమ్మని మా పాస్టర్ గారు
కానీ ఒక మాట నేను చెప్తున్నా, మా అమ్మని మా పాస్టర్ గారు
అరుణ
అరుణ
నాకంటే ఎక్కువగా మంచిగా చూసింది.
ఎక్కువగా
నేను హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా కొన్నిసార్లు కొంచెం ఇలాంటి పనులు పట్టుకొని ఆలస్యం అయినప్పుడు అయ్యారు తప్పకుండా తీసుకెళ్ళాలనేది
అయినప్పుడు తప్పకుండా తీసుకెళ్ళాలని
నిజము. నేను అది చూశాను.
నేను అది చూశాను.
మా ఊర్లో కూడా అమ్మగారిని చాలా మంచిగా గౌరవిస్తారు.
ఊర్లో చాలా మంచిగా గౌరవిస్తారు.
కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, కొడుకుని కన్నారు కానీ కోడలు కనలేదు, కానీ కోడలు కూడా నా బిడ్డే అనాలి వాళ్ళు.
కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, కొడుకులు కోడలు కాలేదు, కోడలు కూడా నా బిడ్డే అనాలి వాళ్ళు.
ఇంకొక విషయం ఏంటంటే, కోడలు
ఇంకొక విషయం ఏంటంటే, కోడలు
నీకు ఒక తల్లిలాగా నువ్వు చూసుకోవాలి,
తల్లిలాగా నువ్వు చూసుకోవాలి,
కొడుకు కూడా అత్తమామలను కూడా అలాగే తల్లిదండ్రులాగా వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి.
కొడుకు కూడా మామూలు కూడా అలాగే తల్లిదండ్రులాగా వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి.
ఇంకొక విషయం ఏంటంటే, వృద్ధాప్య వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు మనకు కావాల్సిందంటే ఓపిక.
ఇంకొక విషయం ఏంటంటే, వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఓపిక మీరు గమనించండి.
మీరు గమనించండి, మీకు ఓపిక కావాలి.
ఓపిక కావాలి.
వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, ఎంత బిజీగా ఉంటారు.
వాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, ఎంత బిజీగా ఉంటారు.
అన్నం పెట్టమ్మా అని అన్నప్పుడు వేరే పని మీద వెళ్ళిపోతారేమో.
అన్నం పెట్టమ్మా అని అన్నప్పుడు వేరే పని మీద వెళ్ళిపోతారేమో.
నాకు అన్నం పెట్టలేదని పది చోట్ల చెప్పుకోకూడదు.
నాకు అన్నం పెట్టలేదు పది చోట్ల చెప్పుకోకూడదు.
అర్థమైందా?
అర్థమైందా?
మనకు ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలి.
వృద్ధాప్యంలో ఉన్నటువంటి మనకే, శరీరం సహకరించిన మనకే, మన స్థితి ఇలా ఉంది కాబట్టి ఏదైనా మనకు ఓపిక ఉండాలా, కొంచెం జ్ఞానం ఉండాలా, తగ్గించుకోవాలా, మన అవసరాలు తీరాలి కాబట్టి మనం ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి దయచేసి మీకు కూడా ఓపిక ఉండాలని చెప్పేసి నేను ప్రేమతో మీకు మనవి చేస్తా ఉన్నాను.
వృద్ధాప్యంలో ఉన్నటువంటి మనకి, శరీరం సహకరించిన మనకి ఉంది కాబట్టి ఏదైనా మనకు ఓపిక ఉండాలా, జ్ఞానం ఉండాలా, తగ్గించుకోవాలా, తీరాలి కాబట్టి వాళ్ళ మీద ఆధారపడి బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి దయచేసి మీకు కూడా ఓపిక ఉండాలని చెప్పేసి చేస్తా ఉన్నాను.
కాబట్టి ఆ విధంగా మరి వృద్ధాప్యంలోకి వచ్చినటువంటి వృద్ధులను దయచేసి ప్రేమించండి.
కాబట్టి ఆ విధంగా వృద్ధాప్యంలో వచ్చినటువంటి వృద్ధులను ప్రేమించండి.
మనం తీసుకుపోయేది ఏది లేదు. నేను ఒకటే నమ్మాను, మనిషి తప్పకుండా ఈ లోకంలో చనిపోవాలా.
ఒకటే నమ్మాను, లోకంలో చనిపోవాలా, చనిపోయినప్పుడు మనిషి ఏది తీసుకొని పోడు.
చనిపోయినప్పుడు ఆ మనిషి ఏది తీసుకొని పోడు. చెప్పండి, నేను ఒక కోటి రూపాయలు సంపాదించిన అనుకోండి, తీసుకుపోతున్నా?
చెప్పండి, నేను ఒక కోటి రూపాయలు సంపాదించిన అనుకోండి, తీసుకుపోతున్నా?
నా కళ్ళ ముందు ఎంతో మంది ఉన్నారు.
నా కళ్ళ ముందు ఎంతో మంది ఉన్నారు.
నేను నాకు ఆ విషయాన్ని బాగా చెప్తాను, సార్ మనం ఏదో ఒక రోజున చనిపోవాలి.
విషయాన్ని బాగా చెప్తాను సార్, ఏదో ఒక రోజు చనిపోవాలి, ఏది తీసుకొని పో.
చనిపోయినప్పుడు ఏది తీసుకొని పోం. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని మంచి పనులు చేయడానికి ఉపయోగించుదాం.
దేవుడు సమయాన్ని మంచి పనులు చేయడానికి ఉపయోగించుదాం.
ఈ కార్యక్రమానికి నేను ఇక్కడికి వచ్చి అలాగే యవనస్తులతో కూర్చొని చిన్న మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడా, ఈ విషయాలు నేను చెప్పాను.
ఈ కార్యక్రమానికి అలాగే యవనస్తులు కూర్చొని మాట్లాడా, ఈ విషయాలు నేను చెప్పాను.
చెప్పినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఈ కార్యక్రమాల గురించి వాళ్ళందరూ కూడా మరి తెలుసుకున్నారు.
చెప్పినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా అందరూ కూడా తెలుసుకున్నారు.
మేము కూడా అయ్యగారు సహకరిస్తామని అన్నారు.
మేము కూడా అయ్యగారు సహకరిస్తామన్నారు.
అలాగే మరి పెద్దల దగ్గరికి వెళ్దామని చెప్పేసి నన్ను అన్నారు.
అలాగే మరి పెద్దల దగ్గరికి వెళ్దామని చెప్పేసి అన్నారు.
మేము కూడా పెద్దల దగ్గరికి వెళ్ళాం.
మేము కూడా పెద్దల దగ్గరికి వెళ్ళాం.
మరి అవసరత ఏంటో, ప్రోగ్రామ్ ఏంటో వాళ్ళకి తెలియజేశాం.
ప్రోగ్రామ్ తెలియజేసాం.
స్టార్టింగ్లో కొద్దిగా అమౌంట్ దగ్గరికి వచ్చింది.
స్టార్టింగ్లో కొద్దిగా అమౌంట్ దగ్గరికి వచ్చింది.
దాన్ని బట్టి
దాన్ని బట్టి
చికెన్ పెట్టలేనేమో అని చెప్పేసి మేము కొంచెం బాధతోని
పెట్టలేనేమో అని చెప్పేసి బాధతోని
పప్పు, సాంబారు, దోసకాయ చట్నీ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ అయ్యా.
పప్పు, సాంబారు,
నైటు సరుకులు కూడా తెప్పించాను.
ప్రిపేర్ అయ్యా. నైట్ సరుకు కూడా తెప్పించాను.
కానీ తర్వాత బాధేసింది.
తర్వాత బాధేసింది.
ఆ తర్వాత మరలా కొంతమంది పెద్దల్ని కలిసినప్పుడు వాళ్ళు సహాయం అందించారు.
తర్వాత మరలా అందించారు.
ఆ తర్వాత దాన్ని మేము రిజైన్ చేసుకుని వదిలిపెట్టేసి ఖచ్చితంగా మంచి భోజనం పెడుతున్నాం కాబట్టి అది అలాగే పెట్టాలని చెప్పేసి ఆ ఆలోచన చేశాం.
తర్వాత పెట్టేసి కాబట్టి చెప్పేసి ఆలోచన చేశాం.
రూపాయి కూడా సంపాదించుకోవటానికి నేను రాలేదు, నన్ను దయచేసి క్షమించండి.
రూపాయి కూడా సంపాదించుకోవడానికి రాలేదు, నన్ను క్షమించండి.
మీ పాస్టర్లు కానీ, మీ ఊర్లో ఉన్న సంఘాలను కానీ, మీ ఊర్లో ఉన్న పెద్దలను కానీ నేను అడుక్కోవటానికి రాలేదు, నేను అడుక్కొని సంపాదించుకోవటానికి రాలేదు.
పాస్టర్లు కానీ, మీ ఊర్లో సంఘాలను కానీ, మీ ఊర్లో పెద్దలను కానీ రాలేదు, నేను అడుగు సంపాదించుకోవడానికి రాలేదు.
దయచేసి నన్ను ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దని ప్రేమతో మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవాలని చేస్తా ఉన్నాను.
కాబట్టి ఇలాగా మనం కొంచెం మంచి మాటలతోనే అందరూ ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కళ్ళకి చెప్తే ఎన్నరో నువ్వేంటి చెప్పేది అంటారు.
కాబట్టి ఇలాగా మనం కొంచెం మంచి మాటలతోనే అందరూ ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కరికి చెప్తే ఎన్నో నువ్వేంటి చెప్పేది అంటారు.
కాబట్టి కొంచెం దేవుని మాటలతోని మనందరం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమతో ముందుకు సాగిపోయేటువంటి వాళ్ళంగా ఉండాలని ప్రేమతో మీకు అందరికీ మనవి చేస్తున్నాను.
కాబట్టి దేవుని మాటలతో ఒకరినొకరు ప్రేమతో ముందుకు సాగిపోయేటువంటి వాళ్ళకు ఉండాలని ప్రేమతో మీకు అందరికీ మనవి చేస్తూ ఈ సమయంలో సహకరించినటువంటి పెద్దలకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి ఈ సమయంలో సహకరించినటువంటి పెద్దలకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ ట్రస్ట్ ద్వారా దయచేసి మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు.
కాబట్టి ద్వారా దయచేసి మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు.
నాకెవరో పెద్దలు, నాకెవరో ఇంకా నాకు ఉద్యోగస్తులు కానీ పెద్దలు కానీ ఎవరు లేరు.
పెద్దలు నాకెవరు ఎవరు లేరు.
ఈ గ్రామస్తుల యొక్క సహాయాన్ని, పెద్దల సహకారాన్ని తీసుకుంటూ మరి ముందు కాలంలో ఒక మెడికల్ క్యాంప్ కూడా నేను ఏర్పాటు చేయాలని ఆశపడతా ఉన్నాను.
ఈ గ్రామస్తుల యొక్క సహాయాన్ని, పెద్దల సహకారాన్ని తీసుకుంటూ మరి ముందు కాలంలో ఒక ఆశపడతా ఉన్నాను.
ఎందుకంటే చాలా అవసరం ఉంది కాబట్టి అటువంటి కార్యక్రమాలు చేయటానికి మరి పెద్దలు దయచేసి మరి మీ సహాయ సహకారాలు అందించాలని ఎల్లప్పుడూ నేను ఈ సేవలోనే నా తుది శ్వాస విడవాలన్నదే నా ఉద్దేశం.
ఎందుకంటే చాలా ఉంది కాబట్టి కార్యక్రమాలు చేయటానికి పెద్దలు సహాయ సహకారాలు అందించాలని ఎల్లప్పుడూ ఈ సేవలోనే నా నా ఉద్దేశం.
కాబట్టి దయచేసి నాకు మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మీ బంధువులున్నా, మీకు తెలిసిన డాక్టర్లున్నా, పెద్దలున్నా కానీ దయచేసి ఇది మన మీ ట్రస్ట్, ఇది నాది కాదు, నేను కాదు ఇది చేసేది.
కాబట్టి దయచేసి నాకు సహకారాలు అందించాలని, బంధువులున్నా, తెలిసిన డాక్టర్లు పెద్దలున్నా కానీ దయచేసి మన మీ ట్రస్ట్ నాది కాదు, నేను కాదు చేసేది.
అమ్మ బెంజమిన్ అయ్య గారు చెద్దరిచ్చిండు, రగ్గిచ్చిండు, భోజనం పెట్టిండని ఎక్కడ చెప్పొద్దు.
అమ్మ బెంజమిన్ అయ్య భోజనం ఎక్కడ క్షమించండి, నేను కాదు.
దయచేసి నన్ను క్షమించండి, నేను కాదు. మనం ఉన్నటువంటి వెనుక ఉన్నటువంటి పెద్దలు మీరందరూ కూడా అట్టి కార్యక్రమానికి మీరందరూ సహకరించారు.
మీరందరూ కూడా అందరూ సహకరించారు.
మీకు అందరికీ నిజంగా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
అందరికీ వందనాలు తెలియజేస్తూ కొద్ది మాటలు దేవుడు దీవించును.
ఆమేన్. ఈ సమయంలో
సమయంలో.
దయచేసి.